హాయ్ అండి, నమస్కారం. Welcome back to Lalita Valluri kitchen. నేను ఇక్కడ చూపిస్తున్నానండి జీడిపప్పు ములక్కాడ కూర. అది ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు అండ్ చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది. ఎవరైనా వచ్చినప్పుడు వండినప్పుడు అయితే ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు చాలా స్పెషల్గా ఉంటుందండి. అది ఎలా చేసుకోవాలంటే ఇప్పుడు బాండీ పెట్టుకున్నాను. హీట్ అయ్యాక ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకుంటున్నానండి. దాంట్లో పల్లీలు వేసుకోవాలి ఒక స్పూను. ఒక స్పూన్ అయితే మనం ఇక్కడ ధనియాలు వేసుకుంటున్నాను. ఒక స్పూన్ జీలకర్ర, ఒకటే ఒక ఇలాచీ వేసుకుంటున్నానండి, యాలకులు అండ్ కొద్దిగా దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు వేసుకున్నాను. ఇవన్నీ కూడా కొద్దిగా దోరగా వేయించుకోవాలండి. వేయించుకునేటప్పుడు కొంచెం దోరగానే ఉండాలి, మరీ ఎక్కువ వేయించేసుకుంటే మాడిపోయిన స్మెల్ వస్తుంది. చూసుకుని వేయించుకుంటూ ఉండండి. ఇలా దోరగా వేగాక మనం తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. అదే బాండీలో ఇప్పుడు తిరిగి మళ్ళీ నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఒక యాభై గ్రాములు అయితే నేను క్యాషూ నట్ తీసుకున్నాను ఇక్కడ. అవి కూడా మంచి కలర్ వచ్చే వరకు ఆయిల్లోనే వేయించుకోవాలి ఫస్ట్. చూడండి, ఇలా మెల్లగా వేయించుకుంటే లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. అప్పుడు దోరగా ఇలా ఈ కలర్ అయితే వచ్చేసాక తీసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ అదే బాండీలో నేను ఒక రెండు ములక్కాడలు అయితే ఇలా మీడియం సైజ్ కట్ చేసుకున్నానండి. కట్ చేసుకుని వేయించుకోవాలి ఫస్ట్. వేగాక మనం ఇక్కడ రెండు ఉల్లిపాయలను అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. దాని తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నానండి. అవి అన్నీ కూడా వేపుకోవాలి. ఇలా ఇలా బాగా ఆయిల్లో ఎర్రబడే వరకు వేయించుకోవాలి మనం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి ఇప్పుడు ఫ్లేము. ఇలా వేయించుకునేటప్పుడు మనకి సాల్ట్ కూడా వేసుకుంటే మనకి ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. తొందరగా వేగుతుందండి. ఆ ఉల్లిపాయలు ఉన్న నీరంతా బయటకు వచ్చేస్తుంది, తొందరగా వేగుతుంది అనమాట మనకి. సో ఇలా వేయించుకుంటూ ఉండాలండి. వేయించుకున్నాక ఈ లోపల మనం ఇక్కడ ముందుగా వేయించుకున్న ఈ పల్లీలను అవి గ్రైండ్ చేసుకుందాం. చూడండి, ఇలా కొద్దిగా నీళ్ళు పోసుకుని పేస్ట్ చేసి పెట్టుకుందాం. నెక్స్ట్ ఇక్కడ వేగిపోయినండి ఉల్లిపాయలు. దీంట్లోనే ఒక మూడు నాలుగు టమాటోలు ముగ్గిన వేసుకున్నాను. దాంట్లో దంచుకున్న ఫ్రెష్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకున్నాను. కొద్దిగా పసుపు, ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకుని వేసుకుంటే బాగుంటుందండి మనకి. టమాటో కొంచెం మెత్తబడ్డాక ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే నేను కారం వేసుకుంటున్నానండి. దాని తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ కూడా వేసేసుకుందాము. వేసేసుకుని ఒక పది నిమిషాలు అయితే ఉడకనివ్వాలండి. ఇలా నీళ్ళు పోసుకుని ఒక పది నిమిషాలు అయితే ఉడకపెట్టుకోవాలి మనం. మన మునక్కాడంతా మెత్తగా అవ్వాలి కదా. ఉడికాక లాస్ట్కి మనం ఇలా జీడిపప్పుని వేసేసుకోవాలి. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ బిఫోర్ ఇలా వేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచుకోవాలండి స్టవ్ పైన. ఉంచుకుంటే మనకి జీడిపప్పు ములక్కాడ కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.